నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. pithapuram రాజకీయాలు ఇప్పుడు రసకందానంలో పడ్డాయి. అంటే వాస్తవానికి గత కొంతకాలంగా pithapuram గురించి చర్చ అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు pithapuram పేరు చెప్పగానే వినిపించే పేరు పవన్ కళ్యాణ్ అని. అంటే ఆయన pithapuram నుంచి ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొలిసారిగా గెలిచారు. ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో కూడా ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నారు. ఇక ఆయన సోదరుడుగా మెగా బ్రదర్ nagababu తాజాగా ఎమ్మెల్సీగా కూడా అయ్యారు. అయితే ఇప్పుడు pithapuram కూటమి పార్టీల్లో గత కొంతకాలంగా హాట్ టాపిక్గా ఉంది, అక్కడ టీడీపీ వర్సెస్ జనసేనగా. అయితే ఇప్పుడు ఏం జరుగుతోంది అనే చర్చ మరింత అగ్గిరాజేస్తోంది. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో క్రమేపీ పట్టు తప్పుతోందా అనే చర్చ రాజకీయ వర్గాలకు కొంత దారితీస్తుంది. అంటే కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో nagababu ఎమ్మెల్సీగా ప్రమా ప్రమాణం చేయడం ఏంటి, అలా pithapuramలో అడుగు కూడా పెట్టేశారు ఇప్పుడు. దాంతో ఇప్పుడు pithapuramలో nagababuకు అదిరిపోయే లెవెల్లో ఘన స్వాగతం కూడా లభించింది. సో ఇప్పుడు pithapuram గొల్లపురంల మధ్య భారీ ర్యాలీ నిర్వహించారు. బాణాసంచా పేల్చుతూ పూల వర్షం కురిపిస్తూ nagababuకు అపూర్వమైనటువంటి ఆదరణతో కూడినటువంటి ఆహ్వానం పలికారు. సో ఇప్పుడు pithapuram నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా nagababu ప్రారంభోత్సవాలు చేశారు. ఈ ప్రారంభోత్సవాలు అన్నీ కూడా పవన్ కళ్యాణ్ చేయాల్సినటువంటి కార్యక్రమాలు, కానీ ఆయనకు తీరిక లేకపోవడంతో ఇప్పుడు nagababu చేస్తూ కొంత సాగుతూ ఉన్నారు ముందుకు. అయితే ఆయన ఎమ్మెల్సీ కావడంతో అధికార హోదాలోనే చేశారు. గొల్లపురంలోని హెడ్ వాటర్ వర్క్స్లో నుంచి మంచినీటి సరఫరా కేంద్రంలో చేపట్టినటువంటి అభివృద్ధి పనులతో పాటుగా అన్నా క్యాంటీన్ని కూడా nagababu ప్రారంభించారు. ఇలా nagababu ఎమ్మెల్సీ కాగానే ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులకు చేపట్టడం అంటే భవిష్యత్తులో ఆయనే pithapuramలో అన్నీ తానే వ్యవహరిస్తారు అన్నది మాత్రం అందరికీ తెలిసేలా ఖచ్చితంగా చేస్తున్నారు అని చర్చ మాత్రం జోరుగా సాగుతుంది. మరి పవన్ కోసం టీడీపీ నేత వర్మ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన సీటు త్యాగం చేశారు. ఇప్పుడు వర్మ పరిస్థితి ఏంటనే డైలమా చర్చ సాగుతోంది. అంటే ఈ సమయంలో ఎమ్మెల్సీ సీటు పైన హామీ దక్కింది ఆ టైంలో. అయితే పది నెలలు పూర్తయిన తర్వాత ఎమ్మెల్సీకి అవకాశం రాలేదు. మరోవైపు జనసేన సభలో nagababu చేసినటువంటి కామెంట్స్ కొంత వర్మ మద్దతుదారులకు నచ్చలేదు. తాజాగా ఎమ్మెల్సీ హోదాలో కూడా nagababu pithapuramనికి వచ్చారు. అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుతం pithapuram నియోజకవర్గంలో ఉన్నాయి. మరి ఇప్పుడు pithapuramలో వర్మకు చెక్ పెడుతున్నారా అన్న చర్చ ప్రధానంగా సాగుతోంది. ఇప్పుడు nagababu ఎమ్మెల్సీ హోదాలో pithapuram ఎంట్రీ సమయంలో టీడీపీ క్యాడర్లో ఈ సందేహమే మొదలైంది. అంటే nagababu pithapuramలో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు, అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. పవన్ కోసం సీటు త్యాగం చేసినటువంటి వర్మకు ప్రాధాన్యత లేకుండా జనసేన నాయకులు వ్యవహరిస్తున్నారన్న తీరుకు కొంత వర్మ టీడీపీ క్యాడర్కు నచ్చడం లేదు. దీంతో ఇప్పుడు పార్టీకి అనుకూలంగా కాకుండా జై వర్మ అంటూ అక్కడ స్లోగన్స్ ఇవ్వడం ప్రారంభించారు. సో ఇప్పుడు nagababu పర్యటన సందర్భంలో వర్మ మద్దతుదారుల నినాదాలకు జనసేన క్యాడర్ కౌంటర్గా జై జనసేన అంటూ కూడా నినాదాలు చేశారు. ఇద్దరు ఒకరికొకరు వరుస నినాదాలు ఇద్దరు ఒక రెండు గ్రూపులు చేసుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు pithapuram కేంద్రంగా రోజు రోజుకి ముదురుతున్నటువంటి ఈ వివాదం ఇప్పుడు రెండు పార్టీలకు కూడా అంతు చిక్కడం లేదు. ఇదిలా ఉంటే nagababu పర్యటన విషయంలో pithapuram టీడీపీ ఇన్ఛార్జ్ వర్మకు ఆహ్వానం అందలేనని కొందరు అంటున్నారు.
అయితే కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీలు కూడా ఉన్నాయి. ఏ కార్యక్రమం చేపట్టినా మూడు పార్టీల నేతలు కొంత కనిపించాలి. కానీ pithapuramలో అది జరగలేదు అని కూడా కొందరు అంటూ ఉన్నారు. పైగా టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వర్మకు పిలుపులు లేకపోవడం పట్ల కూడా ఆయన అనుచరులు కొంత అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే వర్మకు కొంత ప్రాధాన్యత ఇవ్వలేదని ఆయన అనుచరులు పలు సందర్భాల్లో ఘర్షణలకు దిగినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. మరి నాగబాబు పర్యటన తర్వాత ఇప్పుడు వర్మ అనుచరులు ఎలా రియాక్ట్ అవుతారనేది కూడా కొంత చూడాలి. ఇంకోవైపు చూస్తే నాగబాబు పర్యటన సందర్భంగా భారీ సెక్యూరిటీని ఏర్పాటు చేయడం పట్ల కూడా కొంత కొత్త చర్చ జరుగుతుంది. అంటే ఆయన కేవలం ఎమ్మెల్సీ హోదాలోనే ఉన్నారు, కానీ ఆయనకు పెద్ద ఎత్తున సెక్యూరిటీని ఇవ్వడం పట్ల కూడా ఆలోచింపజేసేలా కూడా అక్కడ ఘటన కనిపిస్తుంది. అంటే సీఎం లేక ఉన్నత స్థాయి వ్యక్తులకు ఇచ్చే సెక్యూరిటీని నాగబాబుకి ఇవ్వడం మీద కూడా పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. అంటే నాగబాబు ఏమి తీవ్రవాదులో, మావోయిస్ట్ లిస్టులో లేరు, హిట్ లిస్టులో లేరు, కానీ ఆయనకు ఇంత భారీ బందోబస్తు ఏమిటి అని కూడా చాలామంది అక్కడ విస్తుపోతున్నటువంటి పరిస్థితి. కేవలం అధికార దర్పం చూపించడానికి ఆయన ఈ రకంగా బందోబస్తు అనేది కూడా ఏర్పాటు చేసుకున్నారనే చర్చ కూడా అక్కడ అందరూ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే పెద్ద సంఖ్యలో పోలీసులతో బందోబస్తు ఏర్పాటు ద్వారా వేరే విధంగా సంకేతాలు వెళ్తాయని కొందరు అంటున్నారు. ఈ వైఖరుల వల్ల ముందు ముందు జనసేనతో పాటు కూటమి పార్టీలకు రాజకీయంగా కొంత ఇబ్బంది వస్తుందని కూడా కొందరు అంటున్నారు. ఇక వర్మ విషయానికి వస్తే నాగబాబు ఎంట్రీతో ఆయన ఖచ్చితంగా కూటమిలో ప్లేస్ ఏంటో తెలిసిపోయింది అని కూడా కొందరు విమర్శిస్తున్నారు. ఇక ఆయన దాదాపుగా ఒంటరి పోరు చేయాలని కూడా కొందరు అంటున్నారు. సో పొత్తులో భాగంగా ఒకసారి కాదు పర్మనెంట్గానే జనసేనకు ఈ సీటు ఇచ్చేశారని కూడా కొందరు కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు వర్మ సర్దుబాటుకు సిద్ధపడిన ఇంతలా పెరిగినటువంటి ఈ గ్యాప్లో సాధ్యపడకపోవచ్చని కూడా కొందరు వాదిస్తున్నారు. అందువల్ల ఆయన రాజకీయంగా ఎదురీత ఈదాల్సిందే అని కూడా మరికొందరి వాదన. సో మొత్తం మీద చూస్తే నాగబాబు జనసేనలో టాప్ లెవెల్ లీడర్ అని నిరూపించుకునేలా కూడా pithapuram జనసేన అడ్డా అనేలాగా ఆయన టూర్ సాగిందని కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఇక pithapuram varmaకైతే షాక్ తప్పలేదు. ఆయన ఒంటరి పోరుకు సిద్ధంగానే స్పష్టంగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. సో మీరు కూడా నాగబాబు ఎంట్రీ తర్వాత వర్మకు ఖచ్చితంగా షాక్ తప్పదా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.